ఇక్కడ నేను పాపడాలు వేయించుతుంటే మా చిన్నోడు వెళ్ళి ఆ పాపడాలు గుంజుకొని తీసుకువెళ్ళి తింటూ ఉన్నాడు. సో అందుకే రా అని చెప్పి పిలుస్తున్నాను.
తింటానవా? Hi friends, welcome back to my channel. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఇగో పాపడాలు వేయిస్తున్నా.
ఫుల్ వీడియో తీద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే మా చిన్నోడు ఎక్కడ అస్సలు చేయనియట్లేదు. సో ఫుల్గా ఆకలిస్తుందనమాట. ఇది నిన్నటి వీడియో. మీరు శ్రీరామనవమి ఎలా జరుపుకున్నారు కామెంట్ చేయండి. సో నేనైతే ఏదీ లేదు, ఇక్కడ గుడికి వెళ్ళేంత కూడా ఉండదు. మా బాబు మార్నింగే డ్యూటీకి వెళ్ళారు. సో మాకైతే ఏది ఉండదన్నమాట. సో అందుకే ఇంట్లో చిన్నగా పూజ చేసుకొని సో పప్పుచారు చేసి పప్పుచారులోకి ఇక్కడ పాపడాలు అయితే వేయించుతున్నాను. మా పెద్దోడైతే టీవీ చూస్తున్నాడు ప్రజెంట్. మా చిన్నోడైతే నా చుట్టే తిరుగుతున్నాడు అనమాట. సో నేను అన్నం ఇప్పుడే స్టడీ చేస్తున్నాను కదా తినడం కోసం అన్నం పెట్టేసుకున్నాం. అప్పుడే మా బావ ఫోన్ చేసిండు. సో ఇక్కడ శ్రీరామనవమికి భోజనాలు పెడుతున్నారంట, సో వస్తావా రెడీ అవుతావా అని చెప్పి. సో ఎక్కడిగా ఆల్రెడీ ప్లేట్లలో అన్నం పెట్టుకున్నాం కదా. సో ఇక మళ్ళీ ఎండ ఫుల్గా దంచేస్తుంది. రెడీ అయ్యి అన్నం ఇక పిల్లల్ని రెడీ చేసి ఇక అన్నం తినడానికి పోవాలంటే చాలా టైం అవుతుందిలే అని చెప్పి నువ్వు ఒక్కడివే తినరా బావా, సో ఇక మేము రాలేంలే తినేస్తున్నామని చెప్పి చెప్పానమాట. సో అదే వెళ్ళుంటే బాగుండేది కదా, కానీ ఇక నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసుకొని వెళ్ళేసరికి ఫుల్గా టైం అవుతుందని చెప్పి సో స్కిప్ చేశానమాట. మా బావే తినేసి వచ్చేసారు. 4 అయింది తను వచ్చేసరికి. అవును, ఈరోజు శ్రీరామనవమి కదా, మీరేం ఇంట్లో స్పెషల్స్ చేసుకున్నారు, గుడికి వెళ్ళారా, కామెంట్ చేయండి. సో నేనైతే చిన్నప్పుడు అంటే పెళ్ళికి ముందు గుడికి మస్తుగా వెళ్ళేదాన్ని. మా ఇంటి పక్కకే గుడి ఉంటుందన్నమాట. చీరలు అన్నీ పెళ్ళి కాని పిల్లలు ఎలా రెడీ అయ్యేస్తారు, ఇంకా చీర కట్టుకొని హాఫ్ శారీస్ వేసుకొని వస్తారు కదా. సో నేను కూడా చీర అయితే ఎప్పుడు కట్టుకొని వెళ్ళలేదు. పెళ్ళికి ముందు నేను ఒక్కసారి కూడా శారీ కట్టుకోలేదు. అందుకే కావచ్చు ఇప్పటి వరకు కూడా నాకు శారీ కట్టుకోవడం సరిగా రాదు. అదే పెళ్ళికి ముందు కట్టుకొని ఉంటే బాగా వచ్చేది శారీ. ఎవరికైనా చూడండి, పెళ్ళికి ముందు చాలామంది అమ్మాయిలు శారీస్ కట్టడం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు పెళ్ళైన తర్వాత పర్ఫెక్ట్గా శారీస్ అయితే కట్టుకుంటున్నారు. సో నాది అదే సిచ్యువేషన్ అనమాట. ఇప్పటికి కూడా సరిగా శారీ అయితే మంచిగా పర్ఫెక్ట్గా కట్టడం రాదు. సో అదే నా బాధ ఇప్పుడు. ఇక ఫైనల్గా లంచ్ అయితే రెడీ అయిపోయింది. సో మా పెద్ద టీవీ చూస్తున్నాడని చెప్పా కదా, మాటల్లో పడి వాడికి అన్నం ఎక్కువ వేసేసాను. సగం కూడా తినలేదు వాడు. చాలా బాధగా అనిపించింది, ఎందుకంటే మేము తినేది బాస్మతి రైస్. సో అన్నం వేస్ట్ చేస్తే అసలు మస్తు బాధ అనిపిస్తుంది. సో అందుకే ఫైనల్గా ఆ అన్నం వేస్ట్ చేయాల్సి వచ్చింది. ఓకే, తినేస్తాం మరి.